హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen 1580 అండి. ఈరోజు మన కర్రీ వచ్చేసి mushroom కర్రీ అండి. మష్రూమ్స్, టమాటా, జీడిపప్పు, ఉల్లిగడ్డలు ఇవన్నీ కట్ చేసుకున్నాక మిక్సీ పట్టుకున్నాక చూపిస్తానండి. దయచేసి నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త ఛానల్ కదా, మీరు ఆదరిస్తేనే కదండి నేను ఇంకా ముంగటికి వచ్చేది. మీరు ఆదరిస్తే ఇంకా మరెన్నో మంచి వంటలతో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ ఇక మన వంట స్టార్ట్ చేద్దామండి ప్రాసెస్లో. హలో అండి, ఆయిల్ వేసుకుందామండి. సరిపోతుందండి ఆయిల్. వేడిగా ఇద్దామండి. ఆయిల్ వేడైందండి. ఇగో దాల్చిన చెక్క, 2 ఇలాచీలు, 3 లవంగాయలు, 2 బగారాకులు, కొంచెం బండపువ్వు, ఉల్లిగడ్డలు వేసేద్దామండి. ఇవి బాగా ఎర్రగా అయిన దాకా వేపుకోవాలండి. కొంచెం సాజీర వేద్దామండి, నేను మర్చిపోయినాను తాలింపులో సాజీర వేయడం. కొంచెం వేస్తున్నాను సాజీర, సరిపోద్దండి. సిమ్లో పెట్టేస్తున్నాండి మంట. బాగా ఎర్రగా కావాలి ఉల్లిగడ్డ. కొంచెం కరివేపాకు వేద్దామండి. బాగా ఎర్రగైనాయి ఉల్లిగడ్డలు మంచిగా. ఇంకా కొంచెం సిమ్ చేస్తున్నామంట, మంచిగా ఎర్రగైనాయి. ఈ స్టేజ్లో మనం మసాలా పోసుకుందాం. మనం జీడిపప్పు టమాటా పట్టుకున్న మిక్సీ పట్టుకున్నదండి. ఇందులో జీడిపప్పు, అల్లం ఎల్లిగడ్డ అన్నీ ఉన్నాయండి.
మంచి స్మెల్ వస్తుందండి ఇప్పుడు వేసినాక. సిమ్లో ఉడకనిద్దామండి. ఇది ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు సిమ్లో ఉంది మంట, సిమ్లో ఉడకనిద్దాం. ఓకే, సో చూడండి ఆయిల్ సపరేట్ అయింది, చక్కగా టమాటా ఉడికింది. ఇదిగో కొంచెం పసుపు వేస్తున్నానండి. దీంట్లో ఇదిగో ఒక స్పూన్ ఉంటుందండి కారం. ఇదిగో ధనియాల పొడి అండి. సాల్ట్ వేయలేదు, దొడ్డు ఉప్పు వేసుకుందాం. ఇదిగోండి ఉప్పు ఎంత పడుతుంది, ఇది కలుపుకుందాం ఒకసారి. చూడండి చక్కగా ఆయిల్ సపరేట్ అయిపోయిందండి. ఇప్పుడు mushroom వేసుకుందాం. కొంచెం విప్పుకున్నాయండి మష్రూమ్స్, మొన్న అవి తెప్పించినాను, తీసుకురాగానే వండాలి అసలు. ఇవి కొంచెం ఒక రోజు లేట్ అయింది వండడం. మా ఇంట్లో కోళ్ళు కూడా ఉన్నాయండి. కోళ్ళ చప్పుడు వినబడుతుందా మీకు? కోళ్ళు ఉన్నాయండి. ఈ నల్లది మొత్తం శుభ్రంగా తీసేసానండి. పువ్వు అయింది కదా, ఆ పువ్వు మొత్తం శుభ్రంగా క్లీన్ చేసినాను. ఇక mushroom లో నుంచి కూడా కొంచెం వాటర్ వస్తుంది కదండి, ఇదంతా కలుపుకొని మంచిగా సిమ్లో పెట్టేసుకుంటే ఉడుకుతుంది మంచిగా. సిమ్లో పెట్టేద్దామండి మంట, సిమ్లో పెట్టేసి ఉడికించుకుందాము. కర్రీ చూద్దామండి ఏ స్టేజ్లో ఉన్నదో. చూడండి వాటర్ వచ్చేసినాయి mushroom లో నుంచి. నేను వాటర్ అయితే ఏమి ఇందులో పోయలేదు, mushroom నుంచి వచ్చిన వాటర్ అండి. ఇంకా కొద్దిసేపు ఉడికిద్దాము, కొద్దిసేపు ఒక 5 మినిట్స్ చూద్దామండి కర్రీ ఎక్కడ దాకా వచ్చిందో. చక్కగా ఆయిల్ సపరేట్ అవుతుందండి. ఒక 2 నిమిషాలు అయితే అయిపోతుంది.
దీంట్లో కస్తూరి మేతి కొంచెం వేసుకుందామండి. కస్తూరి మేతి వేడి చేసి పెట్టినాను నేను. ఇట్లా నలుపుకొని వేసేసుకుందాం. ఇట్లా కొంచెం కస్తూరి మేతి వేస్తే ఫ్లేవర్ బాగుంటుందండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే కొత్తిమీర వేసుకున్నా పర్వాలేదు. కొత్తిమీర వేసుకున్నా బాగుంటుంది. నేను కొత్తిమీర కూడా వేస్తాను కొంచెం ఫ్లేవర్ కోసం అండి. ఇగో కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇక అయిపోయిందండి మన కర్రీ. ఒక 2 మినిట్స్ ఉంచేసి తీసేద్దాం, అంతేం లేదు. చక్కగా దగ్గరికి అయిపోయింది. ఇది చపాతీకి, పరోటాకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి టేస్టు. కాకపోతే కొంచెం విచ్చుకున్నది, నేను ఒక రోజు లేట్ చేసిన వండడం, విచ్చుకున్నదండి అంతే. కానీ కర్రీ మాత్రం చాలా బాగుంది. టేస్ట్ చూసినాను, ఉప్పు కారం సరిపోయినాయండి. మీరు కూడా ఇలాగా చేసుకోండి, తినండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి ప్లీజ్ అండి, మళ్ళీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్. ఎందుకంటే కొత్త ఛానల్ నాది, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. Please request. ఇక మూత పెట్టేద్దామండి కంప్లీట్గా. ఇప్పుడు సిమ్లో పెట్టేద్దాం. 2 మినిట్స్ అంతే. 2 మినిట్స్ పెట్టేసి బంద్. మన కర్రీ అయితే అయిపోయిందండి. ఇక బంద్ చేస్తున్నా, స్టవ్ బంద్ చేసేస్తున్నాను. చక్కగా ఉడికిపోయిందండి, అన్నీ సరిపోయినాయి, ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇక బంద్ చేసేస్తా స్టవ్. మళ్ళీ డిష్లో తీస్తున్నాక చూపిస్తానండి. మూత పెట్టేస్తున్నా. కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి, దయచేసి మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ చేయండి కర్రీ ఎలా ఉంది, బాగా చేసిందా చేయలేదా. నేనైతే చాలాసార్లు చేసుకుంటాను అండి, సేమ్ యాజ్ టీజ్గా ఇంతే చేస్తాను, బాగుంటుంది కర్రీ. కానీ మీరు కూడా కామెంట్ చేయండి ఎలా ఉందని. ఉంటా అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.